Hi friends, welcome back to my channel. Interesting వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరూ తమ రంగంలో పురోగతి సాధించాలని కోరుకుంటారు. తమ టార్గెట్ చేరుకునేందుకు అనేక ప్రయత్నాలు చేస్తుంటారు. అయితే అందుకోసం చాలా కష్టపడాల్సి ఉంటుంది. ఎన్ని ప్రయత్నాలు చేసినా కొందరు మాత్రమే సక్సెస్ అవుతుంటారు. మిగిలిన వారు తమ కలను సాకారం చేసుకునేందుకు ఎంతో ఆశగా ఎదురుచూస్తుంటారు. ఇలాంటి వారంతా చాణక్యుడు చెప్పిన సూత్రాలను పాటిస్తే చాలు, మన జీవితంలో అత్యంత సులభంగా సక్సెస్ సాధించవచ్చు. చాణక్యుడు చెప్పినట్టుగా చేస్తే మన జీవితంలో అత్యంత సులభంగా సక్సెస్ సాధించవచ్చు. అందుకోసం కొన్ని లక్షణాలను అలవర్చుకోవాలి. ఈ సందర్భంగా ఆ లక్షణాలు ఏమిటో తెలుసుకుందాం. ఎవ్వరి నుంచి ఆశించొద్దు. ఆచార్య చాణక్య నీతి ప్రకారం తమ కెరీర్లో పురోగతిని సాధించాలనుకునేవారు తాము చేసే పనిని పూర్తి శ్రద్ధగా, నిజాయితీగా చేయవలసి ఉంటుంది. అంతేకాని చేయాల్సిన పనిలో ఎవరి సహాయం ఆశించకూడదు. ఎవరైనా మద్దతు ఇస్తారని ఎదురుచూస్తూ కూర్చోకండి. మీకు అందుబాటులో ఉన్న అవకాశాలను సక్రమంగా వినియోగించుకొని ముందుకు సాగండి. విజయం అదే వరిస్తుంది. ధైర్యంగా ఉండాలి. ఆచార్య చాణక్య నీతి ప్రకారం మీరు ఉద్యోగంలో ఉన్నా, వ్యాపారం చేస్తున్నా లేదా ఇంకా ఏ ఇతర రంగంలో అయినా విజయం సాధించాలంటే ముందు ఆత్మవిశ్వాసంతో అడుగులు ముందుకేయాలి. క్లిష్ట పరిస్థితుల్లో ధైర్యంగా నిర్ణయాలు తీసుకోవాలి. ఇలా చేయడం వల్ల మీరు ఖచ్చితంగా సక్సెస్ సాధిస్తారు. ఎందుకంటే సరైన సమయంలో సరైన నిర్ణయాలు తీసుకుంటేనే భవిష్యత్తులో మీకు మంచి పురోగతి లభిస్తుంది. నిజాయితీగా సంపాదించాలి. ప్రస్తుత సమాజంలో ప్రతి ఒక్కరికి డబ్బు అనేది అవసరం. డబ్బు ద్వారానే అన్ని పనులు జరుగుతున్నాయి. అయితే ఇంత ముఖ్యమైన డబ్బును నిజాయితీగా సంపాదించాలి. మీరు సంపాదించిన సొమ్ములో కొంత భాగాన్ని భవిష్యత్తు కోసం పొదుపు చేయాలని చాణక్యుడు చెబుతున్నారు. ఇలా పొదుపు చేసిన సొమ్ము భవిష్యత్తులో ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. అంతేకాదు, క్లిష్ట సమయాల్లో మీకు రుణం తీసుకునే అవకాశాన్ని కూడా నివారిస్తుంది. బలహీనతలు చెప్పకూడదు. ప్రతి ఒక్కరికి బలాలు, బలహీనతలు ఉంటాయి. ఈ ప్రపంచంలో ఏ ఒక్కరూ పర్ఫెక్ట్ కాదు. కాబట్టి మన పరిమితులను మనం సరిగా తెలుసుకొని ప్రవర్తించాలి. అందుకు తగిన ప్రణాళికలు నిజాయితీగా రూపొందించుకోవాలి. అన్నిటికంటే ముఖ్యంగా మీ బలహీనతల ఎవరితోనూ షేర్ చేసుకోకండి. ఎందుకంటే మీ బలహీనతలు తెలిస్తే ఇతరులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.